నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ astrologer Avinash Das ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమ శివాయ.
అస్ట్రాలజీ అనేది డెఫినెట్ గా చాలా చాలా బ్యూటిఫుల్ సబ్జెక్ట్. అయితే నేను విన్నది ఏంటి అంటే అస్ట్రాలజీని ఏదో మూఢనమ్మకంగా తీసేసుకోవటం, అంటే ప్రతి దానికి ఇంకా అమ్మో ఇప్పుడు వర్జ్యం ఎంత, ఇప్పుడు లేకపోతే దుర్ముహూర్తం ఎప్పుడుంది, ఇట్లా ప్రతి దానికి ఇంక్లూడ్ చేసుకుని, అంటే ప్రతి చిన్న విషయానికి కూడా ఇంక్లూడ్ చేసుకోవటం అనేది కరెక్ట్ కాదు. అది అప్పుడు డెఫినెట్గా పిచ్చిలాగా మారిపోతుంది. ఎంతవరకు యూటిలైజ్ చేసుకోవాలో అంతవరకు యూటిలైజ్ చేసుకోవాలి. మోరోవర్ గ్రహాలన్నీ కూడా ఇండికేట్ చేస్తాయి, ఈ సమస్య వస్తుంది, నువ్వు ఇలా ఇలా నీ బిహేవియర్ కనుక ఇలా ఉంటే నేను ఇచ్చేటటువంటి రిజల్ట్ ఇలా ఉంటుంది అనేది ఇండికేట్ మాత్రమే చేస్తాయి. If at all బిహేవియర్లో చేంజెస్ అనేది వస్తే ఖచ్చితంగా మార్పు ఉంటుంది లైఫ్లో. Behaviour plays the major role అని నేను వినడం జరిగింది. What you say Avinash?
You are absolutely correct అండి. మేజర్ రోల్ బిహేవియరే ప్లే చేస్తుంది. మన అందరికీ తెలుసు, బిహేవియర్తోనే అవకాశం వస్తుంది జీవితంలో.
ఖచ్చితంగా
కష్టం తర్వాత, ముందు బిహేవియర్ బాగుంటేనే, ఇంటర్వ్యూలో బాగా మాట్లాడితే, పద్ధతిగా మాట్లాడితేనే
<laughs> కరెక్ట్.
తర్వాత అవకాశం ఇస్తారు. తర్వాత నువ్వు కంపెనీ లోపలికి వెళ్ళి పని చేస్తావు. ముందు నేను చూస్తారు వీడు మనిషా ఉన్మాదా. నువ్వు మనిషి అని డిసైడ్ అయిన తర్వాత కదా అవకాశం ఇచ్చేది పని చేయడానికి.
ట్రూ ట్రూ.
ఉన్మాదికి అయితే ఇవ్వలేము కదా. ఓకే,
బిహేవియర్ ఒక పార్ట్ని ప్లే చేస్తుంది. యా,
బిహేవియర్ అంటే ఏం లేదు, సింపుల్ గురువే. గురువు మించి ఏ గ్రహం లేదు కదా. ఇప్పుడు ఏవో గాల్లో గ్రహాలు ఉంటాయి, ఏవో బ్రిటానియా అని, క్యాడ్బరీ అని, ఓరియన్ అని. దాని దాని ఇంపాక్ట్ మన మీద ఉండదు. మన మీద ఉండే ఇంపాక్ట్ నవగ్రహాలే. దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ గురువు. So behaviour is most important. దాని తర్వాత ఏదైనా.
గ్యాలక్సీలు ఇంకా చాలా చాలా ఉంటాయి, వీటిల్ని ఎందుకు తీసుకున్నాం?
చాలా గ్రహాలు ఉన్నాయి మనకు దగ్గరలో, మనం మన గ్యాలక్సీలో, మిల్కీవే గ్యాలక్సీలో మనకు దగ్గరలో మన మీద ఇంపాక్ట్ పడే గ్రహాలు ఇవే.
యా,
యురానస్, నెప్ట్యూన్, ప్లూటో కూడా తీసుకోవట్లేదు, చాలా దూరం అయిపోయినాయి.
కానీ కొంతమంది కన్సిడర్ చేస్తారు.
చేస్తారు వరల్డ్ ఈవెంట్స్కి, ప్రపంచంలో జరిగే మార్పుల కోసం దూరం దూరం ఉండే గ్రహాలు వాడతారు. కానీ మనకు మాత్రం, మనిషికి మాత్రం నవగ్రహాల వరకే ఇంపాక్ట్ ఉంటుంది. మనకే తెలుసు మన behaviour is everything, character is everything.
Definitely
Best example Chiranjeevi garu. చూస్తూ ఉంటాం ఎంత జాగ్రత్తగా, ఎంత లౌక్యం ఉంది.
కరెక్ట్. ఎంత ఒదిగి ఎంత ఎదిగినా ఒదిగే ఉన్నారు.
అందుకని ఆ స్థాయి ఇచ్చాడు దేవుడు కదా.
కరెక్ట్.
ఇప్పుడు సో ఇప్పుడు నేను బిహేవియర్ గురించి మాట్లాడతా. నీ దగ్గర ఎంత టాలెంట్ అయినా ఉండొచ్చు, బిహేవియర్ సరిగ్గా లేకపోతే రూపాయి కూడా రాదు ఇంటికి, లక్ష్మీదేవి రాదు ఇంటికి. ఇప్పుడు చాలామంది ఉంటారు, నేను చెప్తాను మీకు, మనిషి జీవితం అనేది దశల వారీగా ఉంటుంది.
ఇప్పుడు నేను ఆస్ట్రాలజీ ఎందుకు నమ్మాలి అని అడిగారు. నేను చెప్తాను. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ సత్యబాబు ఉన్నాడు. సత్యబాబు రాహు దశ బాగా నడిచింది. సత్యబాబు రాహు దశ అయిపోయింది, గురు దశ మొదలైంది. గురు దశ మొదలైంది. రాహు దశలో సత్యబాబు గాల్లో ఉన్నాడు. నేను తోపు, నేను తురుము, అహంకారం ఉంది సత్యబాబుకి. రాహు దశ అంటే ఆటోమేటిక్గా కొంచెం ఉంటుంది, ప్రౌడ్ ఉంటుంది కొంచెం.
ప్రౌడ్ ఉంటుందా? ఓ
వాడు ఏం చేయలేడు, వస్తుంది వస్తుంది పర్లేదు. కానీ గురు దశ నెక్స్ట్ బాగుండాలి. బాగాలేకపోతే పరిస్థితి ఏంటి సత్యబాబుది?
ఏంటి పరిస్థితి?
సత్యబాబు ఏం చేయాలి ఇప్పుడు? సత్యబాబు బాగా పనిచేసేవాడు. సత్యబాబుకి ఇప్పుడు ఏమైంది? షాప్ ఏదైతే ఉండేదో అది కూలిపోయింది. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కూల్చేశారు. సత్యబాబు ఓన్ షాపు ఇప్పుడు లేకుండా పోయింది. సత్యబాబు జేబులో డబ్బులు ఉండేవి. రాహు అంటే బెట్టింగే కదా, బెట్టింగ్ పెట్టి ఓడిపోయాడు. చివర్లో గురుదశ మొదలవుతుంది కాబట్టి, గురు బ్యాడ్ కాబట్టి చివర్లో బెట్టింగ్ ఇచ్చి డబ్బులన్నీ పోయాయి.
పోగొట్టాడు.
ఉన్న షాప్ ఏమో ఎగిరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి సత్యబాబు? క్వశ్చన్. గురుదశ స్టార్ట్ అయింది. ఇప్పుడు నీకు యూజ్ అయ్యేది ఆస్ట్రాలజీ. మూఢనమ్మకం అన్నారు, కానీ ఇప్పుడు ఒక్కసారి యూజ్ చేయండి. గురువు దశ మొదలైంది, నువ్వు ఏం చేయాలి? ఇప్పుడు నీ పరిస్థితి అంతా బ్యాడ్ అయిపోయింది, నువ్వు ఏం చేయాలి యాక్చువల్గా? నీ గురుదశ బ్యాడ్ అయిపోయింది, నువ్వు ఎక్కడికి? ఇప్పుడు వాడు సత్యబాబు నేను మెకానిక్ అవుతాను అని డిసైడ్ అయ్యాడు. ఎక్కడికి వెళ్ళినా సార్ నేను పరిస్థితి బాగాలేదు సార్, బెట్టింగ్ చేసి ఇక్కడక్కడ డబ్బులన్నీ పోగొట్టేసారు, షాప్ కూడా కబ్జా అయిపోయింది, గవర్నమెంట్ వాళ్ళు కూల్చేశారు. జరుగుతా చూస్తుంటాం కదా, స్థలాలు కబ్జాలు చేస్తారు, షాపులు. అలా నా షాప్ పోయింది సార్, నా డబ్బులన్నీ ఏం లేదు సార్, మెకానిక్ అవుతాను సార్, మీ దగ్గర పని నేర్పించండి సార్ అని అంటాడు. పది షాపులకి వెళ్ళి అడుగుతాడు. ఏమవుతుంది? ఎవ్వరు అసిస్టెంట్ కింద పెట్టుకోరు. ఎందుకంటే ఒక గురువే కదా అసిస్టెంట్కి నేర్పించాలి. గురువు పాడైంది, గురువు దొరకడు.
గురువే దొరకడు.
అప్పుడు నువ్వు ఏం చేయాలి? నువ్వు గురువుగా యాక్టింగ్ చేయాలి. అవును, నీకు పరి నీకు నీకు దిక్కేముంది? నీకు దిక్కు లేదు. ఇంకా నువ్వు గురువుగా యాక్టింగ్ చేయాలి. నువ్వు you have to become the guru. నటించవలసిన అవసరం వచ్చినా నువ్వు గురువుగా యాక్టింగ్ చేయాలి. బుద్ధ దశలో తెలివితేటలు వాడాలి,
రైట్.
బిజినెస్ చేయాలి. జాబ్ చేసావనుకో ఆ జాబ్లోనే ఉంటుంది జీవితం. బుద్ధ దశంలో వ్యాపారం చేస్తే తెలివితేటలు వాడి బుద్ధుడు యోగిస్తాడు. గురువు దశలో ఇప్పుడు నువ్వు మెకానిక్ అవ్వాలనుకున్నావు, అవ్వలేకపోయి ఏం చేయాలి? అప్పు తీసుకో, బయట నుంచి అప్పు తీసుకొచ్చి ఒక షాప్ పెట్టు, ఇద్దరు ముగ్గురు మెకానిక్లు పెట్టు. అప్పుడు నువ్వే గురువి కదా షాప్లో ఓనర్వి.
ఓ అలా అంటున్నారు.
అప్పుడు అసిస్టెంట్ల దగ్గర గురువు నేర్చుకుంటాడు.
కొంతమంది అట్లా మేనేజ్ చేస్తారు <laughs> Right right.
చేస్తారు అసిస్టెంట్ల Assistant గురువు దగ్గరికి వీడు వెళ్ళి నేర్చుకోవట్లేదు, ఇక్కడ వీడు గురువు అయ్యి అసిస్టెంట్ల దగ్గర నేర్చుకుంటున్నాడు రివర్స్లో.
Now I got it. Yeah. కొంతమంది బొటిక్స్ పెడుతూ ఉంటారు, వాళ్ళకి అంటూ ఉంటారు ఏం తెలీదు, వర్కర్లు పెట్టుకుని చేసేస్తుంటారు.
అవును, ఏమీ తెలీదు.
They they will be like I'm the designer. <laughs> ఇది కూడా అలాంటిదే మీరు చెప్పింది.
Same exactly.
Right Right.
So గురువు దశ ఎవడైతే పాడైపోయిందో బాధపడాల్సిన అవసరం లేదు. జీవితంలో దేన్నైనా మేనేజ్ చేయొచ్చు. జ్యోతిష్యం, జ్యోతి ప్లస్ ఈశా, లైట్ ఇచ్చే దేవుడు, దశని దిశని చూపించే దేవుడు. జ్యోతిష్యం సహాయం తీసుకొని జ్యోతిష్యంలో దేవుడు ఉన్నాడు. ఫస్ట్ స్పిరిచువాలిటీనే అది, జ్యోతిష్యం అనేది it is a part of spirituality.
Right.
నువ్వు గురువులాగా యాక్టింగ్ చేయి. నువ్వు మెకానిక్ అవ్వలేకపోయావు, మెకానిక్ షెడ్ పెట్టేసుకో. నువ్వు స్టూడెంట్ అయ్యలే అవ్వలేకపోయావు, నువ్వు టీచర్ అయిపో.
టీచర్ అంటే స్కూల్ పెట్టడం.
మేనేజ్ చేయి, మేనేజ్. ఇప్పుడు మీరు బుట్టికి చెప్పారు, ఇప్పుడు నీకు యాక్టింగ్ రాదు, యాక్టింగ్ స్కూల్ పెట్టే, నువ్వు ఒక టీచర్ని పెట్టు, మెల్లిగా టీచర్ దగ్గర నువ్వు నేర్పించు, నేర్చుకో ఫస్ట్, తర్వాత మళ్ళీ నువ్వు స్టూడెంట్స్ ముందు నువ్వు వచ్చేయి. It is all acting.
<laughs> ట్రికీగా ఉంది.
ట్రిక్కీగా ప్లే చేయాలి, ఎందుకంటే పరిస్థితి, జీవితం అంటే పరిస్థితి.
రైట్. ఇప్పుడు మరి ఒకవేళ మీరు ఇప్పుడు నాకు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఒకవేళ దశ మారి మన దశ ఫెయిల్ అయ్యింది, ఆ దశ మనకి యోగించేటటువంటి పరిస్థితి లేదు అన్నప్పుడు ఇట్లా గురు దశ ఫెయిల్ అయితే ఇలా చేయాలి. శని దశ ఫెయిల్ అయితే
ఇప్పుడు శని దశ ఫెయిల్ అయితే రోజు కష్టపడు అంతే, చాలా సింపుల్.
అంతే, ఇంక వేరే ఆల్టర్నేటివ్ లేదు,
ఇంకా వేరే ఆల్టర్నేట్. ఖాళీ ఉండొద్దు. ఖాళీ ఉన్నావా డ్యామేజ్ జరుగుతుంది, డబ్బులు వెళ్ళిపోతాయి. ఒక్క నిమిషం కూడా ఆలోచించడానికి కూడా టైం ఉండకూడదు. రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడాలి. శని దశ మొత్తానికి పోతాయి.
పని చేయాలి,
పని చేస్తూ ఆలోచించడానికి టైం ఉండకూడదు నీకు ఒక్క నిమిషం. అంటే మొత్తం ఫెయిల్ అయితే, నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ ఎవరిది అవ్వదు. ఫెయిల్ అయితే పగలు నుంచి రాత్రి దాకా నువ్వు కష్టపడుతూనే ఉండాలి, అప్పుడు శని ఇంప్రూవ్ అవుతుంది. గురువు కూడా సేమ్, పొద్దున్న నుంచి సాయంత్రం రాత్రి దాకా నువ్వు గురువుగా ఉండాలి. పది మందికి ఎంతో ఏదో ఒక నాలెడ్జ్ ఇవ్వాలి, నీకున్న నాలెడ్జ్తో చెప్పాలి, ఇంప్రూవ్ అవుతుంది.
ఇంప్రూవ్ అవుతుంది.
నీకున్న నాలెడ్జ్ నువ్వు ఏదో నేర్చుకుని ఉంటావు జీవితంలో, గురుదశ స్టార్ట్ అయింది, ఆ నాలెడ్జ్ ఇవ్వడం మొదలెట్టు. నువ్వు ఎప్పుడో స్కూల్లో లెక్కలు నేర్చుకుని ఉంటావు, ఇప్పుడు నువ్వు మెకానిక్ అయిపోయావు, నీకు అవసరం అవసరం లేదు. కానీ కూడా నువ్వు సాయంత్రం పూట పిల్లల్ని పిలిచి ఫ్రీగా ట్యూషన్ చెప్పి వాళ్ళకి Knowledge ఇవ్వాలి.
గాట్ it.
గురు దశలో మనము గురువు అవ్వాలి. ఇప్పుడు మీరు ఉన్నారు, మీ గురు దశ స్టార్ట్ అవుతుంది. మీరు ఏం చేయాలంటే ప్రపంచానికి ఏదో ఒకటి నేర్పించాలి. మీ పిల్లలకి చదువు, ప్రపంచానికి ఏదో యూట్యూబ్ వీడియోల ద్వారా స్పిరిచువాలిటీ, లేకపోతే ఏదో ఒకటి ఇవ్వాలి, నాలెడ్జ్ ఇవ్వాలి. సూపర్ సక్సెస్ గురు దశ మీది. మీ గురువు సెవెంటీ పర్సెంట్ బాగున్నాడు, హండ్రెడ్ పర్సెంట్కి వెళ్ళిపోతాడు కదా.
అలా చేయాలి. ఒకవేళ రవి దశ ఫెయిల్ అయితే, ఆర్డర్లో వెళ్దాం మనం. రవి దశ ఫెయిల్ అయితే
అవును, సింపుల్ అండి. రవి దశ ఫెయిల్ అయితే సూర్య నమస్కారాలు చేసుకోండి, గవర్నమెంట్తో కలిసి పనిచేసే ప్రయత్నాలు చేయండి.
ఏదైనా కాంట్రాక్ట్స్ వచ్చేలా.
ఏదైనా కాంట్రాక్ట్స్, పొలిటీషియన్స్, సూర్యుడు అంటే పొలిటీషియన్స్ కాబట్టి పొలిటికల్ సర్కిల్లో తిరగండి, పాలిటిక్స్లో తిరగండి, పెద్ద స్థాయికి టార్గెట్ కొట్టండి. రాజు అంటారు కదా, సూర్యుడు అంటే రవి అంటే రాజు, రాజు పొజిషన్కి టార్గెట్ చేయండి. శా చంద్రుడు, చంద్రుడు అంటే ఇమోషనల్.
చంద్రుడు
సో కొంచెం ఇమోషనల్గా ఆలోచించండి. సక్సెస్ అనేది మన దశ బట్టి. ఇప్పుడు రాహు దశలో ఉన్నాడు, సాఫ్ట్వేరు, కెమెరా, మీడియా ఈ రంగం. చంద్రదశ స్టార్ట్ అయింది. చంద్రదశ ఏంటంటే ఫస్ట్ నువ్వు కొంచెం ఇమోషనల్గా ఆలోచించడం, మనుషుల పట్ల, మీ పేరెంట్స్, మీ భార్య, పిల్లల పట్ల కొంచెం ఎమోషనల్గా ఏ డిసిషన్ అయినా విత్ ఎమోషన్ తీసుకో.
గురువులో నువ్వు ఏం చేస్తావంటే లౌక్యం వాడి డిసిషన్ తీసుకుంటావు.
రైట్.
బుధ దశలో బుధ దశలో తెలివితేటలు వాడాలి, లౌక్యం పనికిరాదు.
ఎమోషన్స్.
అంటే అందరు మంచి కోరాలి, పాజిటివిటీ పనికిరాదు. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు తెలివితేటలు వాడాలి బుధ దశలో.
మూన్లో మాత్రం లౌక్యం ఉండాలి, ఎమోషనల్గా.
ఎమోషనల్ ఎమోషనల్ ఎమోషనల్గా ఉండాలి.
యా,
సో ఏ దశకు తగ్గినట్టు ఆటోమేటిక్గా దశ నిన్ను మారుస్తుంది.
రైట్.
ఇప్పుడు మీది రాహు దశ నడుస్తుంది కాబట్టి మీరు ఒక రకంగా ఉన్నారు. రేపు గురు దశ స్టార్ట్ అవుతే మీరు పద్మిని గారు కాదు, మీరెవరో కొత్త మనిషి అండి. నేను ఇప్పుడు అవును నేను ఇప్పుడు దాకా మిమ్మల్ని ఇలా చూడలేదండి, ఏంటి మీరు మారిపోయారు సడన్గా? కాదు, ఏంటి మీరు కాషాయం బట్టలు వేసుకొని వచ్చారు,
<laughs> అంత డిఫరెన్స్.
ప్రవచనాలు చెప్తున్నారు, పాటలు పాడుతున్నారు, స్పిరిచువల్ వీడియోలు చేస్తున్నారు, నాకైతే అదే కనిపిస్తుంది.
రైట్.
ముందు ఇలా ఉండేవాళ్ళు కాదే, మేకప్ వేసుకునే వాళ్ళు, మంచి మంచి కలర్ చీరలు వేసుకునే వాళ్ళు.
అట్లా మార్పు వస్తుంది,
మార్పు వస్తుంది. గురుదశ అంటే ఆధ్యాత్మికత వైపు తీసుకెళ్తాడు దేవుడు.
తీసుకెళ్తాడు. ఓకే, ఇప్పుడు మూన్ అండ్ సన్ అయిపోయింది. మెర్క్యూరీ, రాహు రాహు ఫెయిల్ అయితే
గురువు రాహు ఫెయిల్ అయితే మనం చెప్పాం కదా, లార్జర్ దెన్ లైఫ్. మెయిన్గా ఈ కెమెరాలు, మీడియా రంగం, సినిమా రంగం దీంట్లో ట్రై చేసుకుంటే చాలా మంది లార్జర్ దెన్ లైఫ్ ఆలోచించాలి. ఈ లోకల్ పనులు కాకుండా, చిన్న చిన్నవి కాకుండా పెద్దవి ఆలోచించాలి.
చిన్న చిన్నవి కావు.
లేకపోతే రాహు అంటే టెక్నాలజీ, ఈ టెక్నాలజీకి సంబంధించిన సైడ్ పోతే మంచిది. ఈ చిప్పులు, సాఫ్ట్వేర్లు, ఇప్పుడు మన సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అందరు రాహునే. సో వీళ్ళందరూ అటు సైడ్ పోతే బెటర్.
రైట్. శుక్రుడు ఫెయిల్ అయితే
శుక్రుడు ఫెయిల్ అయితే మీ భార్యకు రెస్పెక్ట్ ఫస్ట్. భార్యకి రెస్పెక్ట్ ఇవ్వకపోయి నోటికి వచ్చినట్టు మాట్లాడి ప్లేట్లు ఇసరు కొట్టి గొడవలు పెట్టడం ఇవన్నీ నడవదు.
రైట్.
డబ్బులన్నీ వెళ్ళిపోతాయి, ఇంట్లో ఒక్క రూపాయి ఉండదు. లక్ష్మీదేవి ఆరాధన, భార్యకి వాల్యూ ఇవ్వాలి. అది కేతు అంటే ఏం లేదండి, దేవుణ్ణి నమ్మాలి, స్పిరిచువాలిటీ.
కేతు
దేవుణ్ణి మించింది లేడు. అల్టిమేట్ దేవుడు అసలు బెస్ట్ దశ కేతు దశ. అల్టిమేట్. ప్రపంచంలో ఇప్పుడు దాకా కోటీశ్వరులు, మిలీనియర్స్, బిలియనర్స్ అందరికీ కేతు దశలోనే డబ్బులు వచ్చాయి. అంబానీ గారికి
ఆ సెవెన్ ఇయర్స్ లోనే అంత మార్పు ఉంటుందా?
అంబానీ గారికి కేతు దశలోనే మొత్తం డబ్బు వచ్చింది.
బాబా బ్యూటిఫుల్.
పెద్ద పెద్ద అందరికీ కేతు దశ అంటే వాళ్ళు చేసింది ఏం లేదు, అంత పూర్వజన్మ నుంచి వస్తుంది మంచి పనులు చేయడం వల్ల.
ఇక కుజుడు కుజుడు ఫెయిల్ అయితే
కుజుడు ఫెయిల్ అయితే ఏం లేదండి, ధైర్య లక్ష్మి, ధైర్యాన్ని నమ్ముకొని ముందుకెళ్ళు, ధైర్యే సాహసే లక్ష్మి, దాన్ని మించింది ఏది లేదు. నవగ్రహాల్లో ఏదేమైనా ఈ ధైర్యం ఒకటి పట్టుకొని నడవాలండి ముందుకి. ఇవాళ లోకంలో ఎమర్జెన్సీ వస్తే ఒకటి చెప్పాలండి ఫ్రాంక్గా, ఇద్దరే కాపాడతారు. కుజుడికి సంబంధించిన ఆంజనేయ స్వామి, రెండు దశమహావిద్యలు, ఇద్దరిని నమ్ముకుంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో బయటపడతాం. వేరే గ్రహాలు ఏవి ఫ్రాంక్గా చెప్పాలంటే అంత ఎఫెక్ట్ చూపించవచ్చు.
రైట్
ఆంజనేయ స్వామి ఒక్కరు చాలండి జీవితాలు మార్చడానికి.
రైట్ బ్యూటిఫుల్. అయితే బిహేవియర్లో చేంజెస్ తెచ్చుకుంటూ ఇప్పుడు <laughs> టు లివ్.
చేయాలి, తప్పదు, To live.
రైట్. అద్భుతం, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much. నమస్తే.